అన్నప్పుడు డైరెక్ట్ క్వశ్చన్ మీరే అన్నారు కాబట్టి చట్టం ఎవరు చుట్టం కాదు.
నిజంగా
కానీ ఎందుకు సెలబ్రిటీస్ చుట్టం లాగా ఎందుకు వ్యవహరిస్తుంది? మీరే అంటారు ఇప్పుడు ఏం చేయలేరు అని. ఇప్పుడు ఒకవేళ mangli అరెస్ట్ చేస్తే కూడా
సెలబ్రిటీని చుట్టంలా చూడడం కాదబ్బా. అక్కడ ఏమవుతుందంటే స్కూల్, మీ స్కూల్లో చదివావు, స్కూల్లో కానీ కాలేజీలో కానీ చదువుకునే కదా వచ్చావు.
ఉమ్, అవును.
ఇప్పుడు కాలేజీలో ఎంప్లాయీస్ అందరూ ఉంటారు, అందరూ గవర్నమెంట్ జీతం తీసుకున్న వాళ్ళు అనుకుందాం, లేదా ప్రైవేట్ జీతం తీసుకున్న వాళ్ళు అనుకుందాం.
ఉమ్,
నువ్వు ప్రిన్సిపల్కి నమస్కారం సార్ అంటావు కదా, ఆ తర్వాత ఇటు లెక్చరర్కి నమస్కారం అంటావు, వార్డెన్కి అంటావా, వాచ్మెన్కి అంటావా, వాచ్మెన్కి అంటావా?
అవును. అంటాం, అవును. వాడండి. నమస్తే అంటాం. నమస్తే అంటాం.
నమస్తే సరదాగా ఏంటి కాకా అంటావు, అంతేగాని ఏం సార్ నమస్తే సార్ అన్నావు కదా.
ఆ, ఓకే. అవును.
అలాగే సెలబ్రిటీ స్థాయికి వెళ్ళాలంటే వాళ్ళు ఎంతో కొంత టాలెంట్ ఉంది కాబట్టి ఆ టాలెంట్కి వాళ్ళు రెస్పెక్ట్ ఇస్తారు.
రెస్పెక్ట్ ఓకే, కానీ చేసిన తప్పు కదా. అక్కడ డ్రగ్స్ తీసుకున్నారు కదా. సో సమాజంలో ఆ ప్ర- ప్రజలకు ఎటువంటి శిక్ష వేయాలో సెలబ్రిటీస్ అలాంటి శిక్ష వేయాలి కదా.
నీకు అదే అంటాను కదా, వాళ్ళకున్న ఇప్పుడు స్పోర్ట్స్ మ్యాన్ కి గవర్నమెంట్ జాబ్ ఇస్తారు, నిజంగా ఎగ్జామ్ రాయకపోయినా ఒక ప్రత్యేకతలు వాళ్ళు టాలెంట్ ఉండడం వల్ల కొన్ని ఆ దాన్ని ఏమంటారంటే కొన్ని వెసులుబాట్లు ఉంటాయి. అలా వీళ్ళకి కొద్ది మర్యాదగా రెస్పెక్ట్, ఎందుకంటే సమానంలో సమాజంలో గౌరవప్రదమైన పొజి పొజిషన్లో ఉంటారు కాబట్టి సో సో వాళ్ళకి ఒక రెస్పెక్ట్ ఇచ్చి వాళ్ళు మాట్లాడతారు అంతే తప్ప. ఇప్పుడు అదే వ్యక్తి ఇప్పుడు mangli లాంటి వ్యక్తి సింగర్ కాదు, ఇది నార్మల్ పీపుల్ అంటే ఖచ్చితంగా వేస్తారు. ఎందుకంటే అరే నువ్వు నీ బతుకి అంటే నువ్వేం సాధించావురా, పుట్టి నువ్వేం సాధించావురా, నీకు ఎందుకురా నీ రెస్పెక్ట్ ఇవ్వాలి అంట. mangli లాంటి పర్సన్ ఏంటంటే సింగర్ గా ఆవిడ పుట్టి సాధించింది.
ఉమ్,
సో సో ఆవిడ గాలిగా తిరిగే అమ్మాయి కాదు కాబట్టి ఆ రెస్పెక్ట్, సెలబ్రిటీలకి రెస్పెక్ట్ ఇవ్వడానికి రీజన్ అదే. వాళ్ళు ఊరికినే ఏదో దాన్ని ఏమంటారు
ఫేమస్ కాలేదు.
అంటే టాలెంట్ లేకపోతే, అంటే వాళ్ళ ఫేస్కి ఇచ్చేది కాదు, వాళ్ళ టాలెంట్కి ఇచ్చేది రెస్పెక్ట్. ఆ రెస్పెక్ట్ తో వాళ్ళు క్వశ్చన్ చేస్తారు.
ఓకే.
సో దాని వెనక ఎవరున్నారు ఏంటి అనేది, ఏదేమైనా వాళ్ళ దరిద్రాన్ని వాళ్ళే కొని తెచ్చుకుంటామంటే నిన్న ఎంత నాకు తెలిసి ఒక పది లక్షలు ఇచ్చి దరిద్రాన్ని కొనుక్కున్నది నాకు తెలిసి, అవునా కాదా?
ఉమ్,
ఇంకా ఎక్కువ ఇచ్చినా ఇంకా ఆశ్చర్యపోనక్కర్లేదు.
ఆ.
అంటే అర్థమైందా? పది లక్షలు ఇచ్చండి, పది లక్షలు పార్టీకి ఇచ్చి ఉంటది కదా, దరిద్రాన్ని కొనుక్కున్నది పది లక్షలు.
అంటే దేనికి అంటే ఉమ్, పది లక్షలు.